నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. గత కొద్ది గంటలుగా 30 కంటైనర్లకు సంబంధించిన న్యూస్ ఎక్కువ అందరూ వింటూ ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, 30 కంటైనర్ల నిండా డబ్బు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందంటే కడప నుంచి వయా తిరుపతి టు చెన్నై వెళ్తుంది అని అంట. సో అంటే అందట్టు అది ఇడుపులపాయ నుంచి వస్తుంది అన్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇంతకీ అంత డబ్బు ఎవరు చెన్నైకి తరలించి అది ఎక్కడి నుంచి ఎక్కడికి చేరుద్దామని చెప్పేసి అని ఆలోచిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు రాకముందే ఇలా డబ్బులకు సంబంధించిన వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అది ఎవరికి సంబంధించినది ఇంకా మనకి తెలియాల్సి ఉంది. మరి అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Jagadev ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
30 కంటైనర్ల నిండా నగదుని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారని వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అది ఎవరిది ఏంటి అని చెప్పేసి ఇంకా మనకు తెలియలేదు. బట్ కేంద్ర బలగాలు మాత్రం దాన్ని కంట్రోల్లోకి తీసుకున్నారు, హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు అన్నట్టుగానే వినిపిస్తుంది. అది కూడా ఏంటంటే కడప నుంచి వస్తున్నాయి, అవి ఇడుపులపాయ నుంచి వచ్చినట్లుగా వార్తలు వస్తున్నాయి. అది ఎంతవరకు వాస్తవం అనేది ఇంకా మనకి ఎవరు ప్రెస్ మీట్ పెట్టి ఇవి మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. బట్ చెన్నై వెళ్తున్నాయి వయా తిరుపతి. అంటే ఎన్నికలు రాకముందే 30 కంటైనర్స్ నిండా ఉన్నటువంటి డబ్బు ఆంధ్రప్రదేశ్లో ఉంది అని అంటే ఇంకా ఎన్నికలు వచ్చిన తర్వాత ఎన్ని ఉండొచ్చు, అసలు ఏమంటారు 30 కంటైనర్స్ నిండా డబ్బులు అంటే?
అంటే ఇది మీరు చెప్తుంటే నేను కూడా చూస్తున్నా, బాగా వైరల్ అవుతుంది వీడియో.
అవును
మీరు లీడర్ సినిమా చూసారా? రానా దగ్గుబాటి ఫస్ట్ సినిమా.
అవును
అందులో కూడా తను ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించుకోవడం కోసం ఆ పార్టీలో ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి ఎంత అమౌంట్ ఇవ్వజూపుతారనమాట. ఒక కీలకమైన నేతకైతే కంప్లీట్గా ఒక అపార్ట్మెంట్ తీసుకెళ్తే అపార్ట్మెంట్లో మొత్తం కబ్బోర్డ్ నిండా ఉంటుంది. సో ఆ తర్వాత నేను మీడియాలో చేసేటప్పుడు కూడా 2004 ఎలక్షన్స్కో 2009 ఎలక్షన్స్కో సరిగ్గా గుర్తులేదండి, అప్పుడు డీజీపీగా మొహంతి గారు ఉండేవారు. ఆయన హయాంలో అయితే ఇంకా ఏ రేంజ్లో పట్టుకున్నారో తెలియదు అసలు, ఎక్కడికక్కడ జల్లెడ పెట్టి అమౌంట్ పట్టుకునేవారు అనమాట. అంటే ఎలక్షన్స్ ముందు ఈ అమౌంట్ లక్ష్మీదేవి ఎంతమంది చేతులు మారుతుంది, ఎన్ని రూపాయలు మారుతుంది అనేది చూస్తే ఒక్కసారి ఇంత అమౌంట్ ఉంది కదా, ఈ అమౌంట్ అంతా పెడితే అసలు భారతదేశం అనేది ఇంత పేదరికం ఉండదు భారతదేశంలో. అసలు ఎప్పటికీ మన నా చిన్నప్పటి నుంచి వింటున్నది ఏంటంటే భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశమే. Still it has been developing, developed country అయితే కాలేదు ఇంకాను, అభివృద్ధి చెందుతూ ఉన్న దేశమే తప్ప అభివృద్ధి చెందిన దేశం అని ఎప్పుడు వార్తల్లో కానీ పుస్తకాల్లో కానీ చదువుతామా అన్నట్టుగా ఉంటుంది మనకి.
అవును
సో ఈ అమౌంట్ అంతా అందులో సగం అట్లీస్ట్ అటు డైవర్ట్ చేస్తే ఈ దారిద్ర్యం పోతుంది కదా అనిపిస్తుంది.
అవును.
సో ఎలక్షన్స్ ఏ రేంజ్లో వస్తుందంటే ఇప్పుడు ఇది ఏదైతే ఉందో అది కడప నుంచి ఆబ్వియస్లీ ఇడుపులపాయ నుంచి తిరుపతి మీదుగా చెన్నై హార్బర్ వరకు వెళ్తుంది అన్నట్టుగా టాక్ వచ్చింది. మేబీ హార్బర్ నుంచి ఇటు వస్తుందో కూడా తెలీదు. బట్ ఇటు నుంచి హార్బర్కి వెళ్ళేది ఎందుకనంటే ఇక్కడ పొలిటికల్ స్ట్రాటజీలు ఎలా ఉంటాయంటే హార్బర్కి ఒక్కసారి వెళ్ళిపోయింది అంటే మహామహుల్ని పెద్ద పెద్ద వాళ్ళని మేనేజ్ చేసి హ్యాండిల్ చేసి ఆ కంటైనర్ హార్బర్లోకి వెళ్ళిపోతే అవి విదేశాలకు వెళ్ళిపోయాయి అంటే ఏదో స్విస్ బ్యాంక్ కానీ లేదా వేరే బ్యాంకులు గట్రా వెళ్ళిపోతే అక్కడి నుంచి ఇంకా ఒక్కొక్కరి ఖాతాల్లోకి బ్లాక్ కాస్త వైట్గా మళ్ళీ రిటర్న్ అవుతుంది అనమాట. మనకి దీనికి ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్తా. శివాజీ సినిమా చూసారా?
అవును.
శివాజీ the boss Rajinikanth. Rajinikanth కూడా ఇక్కడ కాలేజీలు పెట్టి అన్నీ చేద్దాం అని అనుకుంటారు ఆ సినిమాలో ఆయన. సో అక్కడ లోకల్గా ఉండే రాజకీయ నాయకులు లేదంటే మెడికల్ కాలేజ్ డీన్లు వాళ్ళు కొంతమంది కుమ్మక్కయ్యి ఆయన పెట్టుకోకుండా చేయడానికి చేస్తే ఈయన ఒక్కసారి విదేశాల్లోకి వెళ్ళి ఈ కలెక్షన్స్ అన్నీ తీసుకొచ్చి దాన్ని అక్కడి నుంచి వైట్గా చేసి ఇక్కడ అకౌంట్లో ఒక ట్రస్ట్ లాగా తీసుకొచ్చి చేస్తారంట. ఇప్పటికీ మన దగ్గర కొన్ని చట్టాలు ఏంటంటే ఒక ట్రస్ట్ అంటే మాత్రం దానికి ఏ ట్యాక్స్లు ఉండవు, ఏ రైట్స్ ఏవి ఉండవు, అంతా ట్రస్ట్ ప్రకారం వెళ్తుంది అన్నట్టుగానే ఉంటుంది. అంటే దానికి ప్రాపర్ ఆడిటర్ అది ఉంటారు, కాదనట్లేదు. సెక్యూర్డ్ అనమాట ట్రస్ట్ అంటే ఫస్ట్ థింగ్. సో అందరూ కూడా అందులో మంచివి ఉన్నాయి, కొన్ని ఎట్లాగా బ్లాక్ని వైట్ చేసుకోవడానికి నడిపించే ట్రస్ట్లు కూడా కొన్ని ఉన్నాయి. బట్ అవి అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్ అది. సో ఇప్పుడు కూడా కంటైనర్లు ఏంటంటే చెన్నై హార్బర్గా వెళ్ళిపోయాయంటే అవి విదేశాలకు వెళ్ళిపోయి విదేశాల్లో ఉండే ఎన్ఆర్ఐల ద్వారా లేదా కొంతమంది లావాదేవీలు నడిపించే వాళ్ళ ద్వారా, మీరు చాలామంది సినిమాలు కూడా మీరు అబ్జర్వ్ చేస్తే అక్కడ నోటు ఇస్తారు, మీరు అబ్జర్వ్ చేస్తారా? 10 రూపాయల నోటు సగం ముక్క ఇస్తారు, సేమ్ నెంబర్ది. ఈ నెంబర్ మళ్ళీ చూపిస్తేనే వాళ్ళకి అది క్రెడిట్ అయ్యేలాగా.
అవును.
మనం సినిమాలో చూసి ఓహో ఇలా ఉంటుందేమో అని అనుకుంటాం, నేను నిజంగానా వీళ్ళ క్రియేటివిటీ ఏమో, కానీ అవి ఉన్నాయి. ఆ హవాలా మనీలు, హవాలా చేసేవి ఇవన్నీ కూడా ఇట్లాంటి వాటితోనే ట్రాన్సాక్షన్స్ అవి జరుపుకుంటుంటారు.
అవును.
ఎవరికి వెళ్ళే కూడా తెలియదు. ఎలా ఉంటుందంటే సర్వర్ ఒక కంట్రీలో ఉంటుంది, ఐపీ ఇంకో కంట్రీదే ఉంటుంది. లాస్ట్ టైం ఇలాగే ఒక పెద్ద స్కామ్ది పట్టుకుంటే దాని సర్వర్ జర్మనీలో ఉందంట, దాని ఐపీ రష్యాలో ఉందంట, ఐపీ పూల్ అనేది. సో అట్లాగా ఇంటర్నెట్ కూడా ట్రేస్ చేసినా కూడా సరిగ్గా దొరకలేక ఫైండ్ అవుట్ చేయలేని పరిస్థితుల్లాగా టెక్నాలజీ పెరిగిపోయింది. ఎంత పెరిగిపోతున్నా అంతకన్నా ఆ తెలివితేటలు శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అన్నట్టుగా ప్రతిదీ కూడా గ్యాంబ్లింగ్ చేస్తుంటారు. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ 2-3 రోజులుగా బాగా వైరల్ అయ్యేది ఏంటంటే ఖచ్చితంగా అది కడప డిస్ట్రిక్ట్కు ఇడుపులపాయకు సంబంధించి ఆ కంటైనర్లు చెన్నై వరకు వెళ్తున్నాయి. బట్ కేంద్ర బలగాలు పట్టుకున్నారు. అది కూడా కేంద్రంలో సెంట్రల్లో బీజేపీ సెంట్రల్లో ఉండే ఒక కీలకమైన వ్యక్తి దీని మీద ఒక అబ్జర్వేషన్ పెట్టి ఆ ఎక్కడిని డైవర్ట్ అవ్వకుండా జాగ్రత్తగా పట్టుకొని కొంత వాళ్ళ నిధికి కొంత ప్రభుత్వ నిధికి డైవర్ట్ చేసే ఆలోచనలు కూడా ఉన్నారని అంటున్నారు. బట్ ఎంత జరుగుతున్నా సోషల్ మీడియాలో ఎంత వైరల్ అవుతున్నా కూడా ఏ క్రైమ్ వాళ్ళు కానీ లేదా కేంద్ర బలగాలు కానీ లేదా పోలీస్ యంత్రాంగం కానీ ఎవరు కూడా ఖండించట్లేదు.
ఇది లేదు, ఇదంతా ఉట్టి, ఈ న్యూస్ ఉట్టిదే అని, లేదు ఇవేం దొరకలేదని కానీ ఏం ఖండించట్లేదు.
అవును
సో ఖండించట్లేదంటే దాని మీద ఇంకో క్లారిటీ రాలేదు వాళ్ళకి.
అవును
సమ్వాట్ ఏదో ఉంది, మీరు అన్నట్టు మేబీ నిప్పులేందో పొగరాదేమో, అక్కడ ఆల్రెడీ జరిగింది కాబట్టి దట్టు ఇడుపులపాయ అనేసరికి ఆబ్వియస్లీ అందరికీ డౌట్ వస్తుంది. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద డౌట్ వస్తుంది. అండ్ మోరోవర్ ఈ డౌట్ బలపడడానికి కూడా కారణం ఏంటంటే లిక్కర్ స్కాముల విషయంలో తీసుకుంటే గవర్నమెంట్ ఎంతవరకు ఏ క్యూఆర్ కోడ్ కానీ ఏ ఫోన్పే పేటిఎం ఆప్షన్లు కానీ పెట్టలేదు.
అవును, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అసలు లేనే లేవు ఏపీలో.
గవర్నమెంట్ యారక్ షాపుల్లో లేవు. రీసెంట్గా లాస్ట్ 6 months 8 months అయింది. ఇప్పుడు ఫోన్పేలు గూగుల్ పే పెట్టారు. కానీ అంతవరకు కూడా only cash and carry, cash on delivery వరకు ఆప్షన్ మాత్రమే పెట్టారు. ఈ బ్లాక్ మనీ అంతా ప్రజల దగ్గర ఉన్న మనీ అంతా కూడా పథకాల రూపంలో అటు వెళ్ళడం, మళ్ళీ అమౌంట్ అంతా మళ్ళీ గవర్నమెంట్ యారక్ షాపుల్లోకి వెళ్ళి గవర్నమెంట్కి రీచ్ అయ్యింది అనే టాక్ కూడా ఉంది. కాబట్టి మేబీ అంత క్యాష్ ఇంకెవరి దగ్గర ఉంటుందమ్మా? ఆబ్వియస్లీ ప్రభుత్వం నడిపించే వాళ్ళ దగ్గరే ఉంటుంది, పెద్ద పెద్ద బడా నేతల దగ్గరే ఉంటుంది,
అవును, అందులోనూ ఇడుపులపాయ అని అంటే గుర్తొచ్చేదే వైఎస్ గారి family, YS Jaganmohan Reddy.
family
So Kadapa అంటేనే గుర్తొచ్చినప్పుడు ఇడుపులపాయ అన్నప్పుడు ఇంకా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అన్నట్టే వస్తుంది.
అవును
అంటే ఎలక్షన్స్ ఇంకా నోటిఫికేషన్ రాకముందే డబ్బుల గురించి, I mean black money అనే చెప్పుకోవాలి. 30 Containers అంటే వైట్ మనీ ఏం జరగదు, అందులో ఉండదు కూడా.
అవును అవును
ఇప్పుడే ఇలా ఉంటే ఎలక్షన్స్కి ఇంకా నోటిఫికేషన్ రాకముందే, ఇంకా ఎలక్షన్ వచ్చిన తర్వాత ఇంకెన్ని లక్షల కోట్లు, కోట్లకి కోట్లు డబ్బులు కంటైనర్స్లోను, లేకపోతే సినిమాలోనే చూసాం. రీసెంట్గా వచ్చిన సంక్రాంతికి రిలీజ్ అయిన సైంధవ్ సినిమాలో కూడా చూడడం జరిగింది, రావడం కైండ్ ఆఫ్ ఇదే సీన్, కంటైనర్స్ నిండా డబ్బులు ఉండడం.
అవును.
సినిమాల వరకే అనుకున్నాం, రియల్గా ఇప్పుడు న్యూస్లో చూడాల్సి వస్తుంది 30 Containers అని.
లేదండి, అంటే రియల్గా వచ్చేవే ఎక్కడో ఆ డైరెక్టర్ ఆర్టికల్ చదవడము, న్యూస్లో చూడడం చూసి డైరెక్టర్ అనేవాడు ఇంప్లిమెంట్ చేసి అక్కడ సినిమాలో పెడతారు. చాలామంది ఏమనుకుంటారంటే ఈ డైరెక్టర్ సినిమా వాళ్ళే వీళ్ళకి నేర్పుతున్నారేమో అని కొంతమంది విమర్శిస్తారు. కానీ కాదు, బయట జరిగిందే, ఎక్కడో చదివింది విన్నదే డైరెక్టర్స్ ఇలా సినిమాల్లో ఆ స్టోరీ లైన్గా వాడుకుంటారు, ఆ టేకింగ్లో అలా చూపిస్తారు మనకి.